హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP HANDLOOMS నుంచి
లేటెస్ట్గా వచ్చిన mangalagiri pattu sarees చూపిస్తున్నానండి.
ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ లెహెంగా సెట్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ డ్రెస్ materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవ్పేట్ నీల్భద్రి స్ట్రీట్లో SKP HANDLOOMS అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి SKP HANDLOOMS అండి. పాత మంగళగిరిలో ఉంటుంది. ఈ వీడియోలో మీకు పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బిగ్ బార్డర్లో వస్తుందండి. Mangalagiri pure handloom item, cotton పట్టు మిక్స్లో వస్తుంది. శారీ అంతా మీకు ప్లేన్ వస్తుంది. ఇలా కింద సైడ్ వచ్చేసి బిగ్ కంచి బార్డరు, పైన కూడా మీకు స్మాల్ కంచి బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లేన్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 3600 పడుతుందండి ఇది. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. శారీస్ అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను. 3600 అండి శారీ. ఇందులో కూడా మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. ఒక 20 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్, బిగ్ బార్డర్లో వస్తుందండి. కాటన్ పట్టు మిక్స్లో ఈ శారీస్ అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా వీటిలో డైరెక్ట్ కలర్సే. బేబీ పింక్ కాంబినేషన్లో మీకు గ్రే కలర్ అది, ఇది వచ్చేసి వైలెట్ వస్తుంది. గ్రే కలర్కి ఇది గ్రీన్. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి ఇది. చూసారు కదా కలర్ కాంబినేషన్స్, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. మీకు సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఫంక్షన్స్కి అవి శారీస్ చాలా బాగుంటాయండి. బిగ్ బార్డర్ వచ్చేసి మీకు చాలా క్లాస్ లుక్ ఉంటాయి ఈ శారీస్. ఇది బేబీ పింక్లోనే మీకు వైలెట్ కలర్ ఆల్రెడీ వచ్చింది శారీ. మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి.
గ్రే కలర్లోనే మీకు రెడ్ కలర్. ఇది అన్నీ కూడా మీకు సిల్వర్ జరీలో వస్తాయండి ఇవి. ఇది వచ్చేసి పెసర గ్రీన్కి మెరూన్ రెడ్. ఏదైనా శారీ నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆన్లైన్ ఉంది. మీరు ఏదైనా శారీ నచ్చి ఆర్డర్ చేసుకుంటే కొరియర్ ద్వారా శారీ అనేది పంపిస్తామండి. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి మీడియం బార్డర్లో వస్తుంది శారీ. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా ప్రింట్స్ వస్తాయి. ఈ పిచ్వాయి ప్రింట్ వచ్చిందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ ప్లేన్ వస్తుందండి. శారీ అంతా మీకు ఇట్లా పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్లో ఈ శారీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. శారీకి మీకు ప్రింటింగ్ అనేది చేంజ్ అవుతుంటుంది. అన్నీ కూడా మీడియం బార్డర్ శారీస్ ఇవి. సిల్వర్ జరీలోనే వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి ముగ్గు ప్రింట్లో వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి బాందిని వస్తుంది. లైట్ మీకు ప్యాస్టల్ షేడ్ అది. ఇది వచ్చేసి మీకు చంద్రకాంత్ కలరు, బాటిల్ గ్రీన్లోనే మీకు ఇట్లా ముగ్గు ప్రింట్లు వచ్చున్నాయి. మీకు వర్లీ ప్రింట్స్. ఇవి ఏంటంటే నార్మల్ స్టార్స్ ఇట్లా వస్తాయి ఇవి. ఇది వచ్చేసి ఇక్కత్ వీవింగ్ టైప్లో వస్తుందండి ఇది ప్రింట్. బ్లూ కలర్కి ఇది బాందిని ప్రింట్. ఇది చాక్లెట్ కలర్. వీటిలో ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్తో మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తామండి. అలాగే మనకి రిటైల్ కూడా ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. ఇవండి వీటిలో కలర్స్. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. మంగళగిరి కాటన్ పట్టు మిక్స్లో వస్తుందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్లో. శారీ అంతా మీకు ఇట్లా గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది శారీ. బార్డర్ వచ్చేసి మీకు బుటాలో వస్తుంది, చూపిస్తాను. ఇది వచ్చేసి బార్డర్లో బుటాలో వస్తుందండి. జరీ వచ్చి జరీ టెంపుల్ వస్తుంది, కింద జరీ వస్తుంది, మధ్యలో మీకు బుటాతో వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి 2500 పడుతుందండి. ఇది మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీటిలో అయితే 15 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్.
ఇవండి కలర్స్. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా షాప్ నేమ్ వచ్చేసి SKP handlooms అండి. రిటైల్ కూడా ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు.